ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు చాలామందికి ఉన్నటువంటి సమస్య ఏమిటంటే వివాహం ఆలస్యం అవ్వడము. దాని గురించి రకరకాల పూజలు, పునస్కారాలు, రకరకాల కారణాలు అనుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఏలినాటి శని నడుస్తుందండి, అందుకే నాకు వివాహం ఆలస్యం అవుతుందేమో అనుకుంటూ ఉంటారు. లేదా అర్ధాష్టమి శని నడుస్తుందండి, అందుకే నాకు ఆలస్యం అవుతుందేమో. లేదా అష్టమి శని నడుస్తుందండి, అష్టమం అంటే ఎనిమిదో స్థానంగా, ఎనిమిదంటే లేట్ కదా అందుకని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక 5,000 లేదా 10,000 జాతకాలు పరిశీలన చేస్తే అందులో మీకు 80% ఆఫ్ కేసెస్లో ఏలినాటి శనిలోనే వివాహాలు అవుతాయి, అర్ధాష్టమి శనిలోనే వివాహాలు అవుతాయి, అష్టమి శనిలోనే వివాహాలు అవుతాయి. సరే, ఇది పక్కా పెడితే ఇంకొంతమంది ఏం చేస్తారంటే, లేదు మనకి సర్పదోషం ఉంది కదా, సర్పదోషం ఉంది కాబట్టి మనకు వివాహం అవ్వట్లేదు, లేదా కాలసర్పదోషం ఉంది కదా అందుకని మనకు వివాహం అవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, అందులో కూడా రీసెర్చ్ చేస్తే, నేను రీసెర్చ్ చేసి చెప్తున్న విషయం ఇదంతా కూడా, మీకు సర్పదోషం ఉన్నా కాలసర్పదోషం అయినా వివాహం అవుతుంది, దానికి సంబంధం లేదు. ఎప్పుడు అవ్వదో చెప్తాను నేను మీకు. ఈ సర్పదోషాలు కానీ, ఏలినాటి శని కానీ, అర్ధాష్టమి శని కానీ, అష్టమి శని కానీ, ఇంకా అందరూ చూసేటువంటి కుజదోషం కానీ, కుజదోషం అంటే వివాహం అవ్వదా? అది ఏమీ లేదు, అవుతుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్న ఈ మూడు సెక్షన్స్ ఏది, ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శని, సర్పదోషాలు, కాలసర్పదోషాలు లేదా కుజదోషం, ఇవి ఉండగా ఏం చేస్తుంటారంటే వీటి చుట్టూ ఎదురుతూ ఉంటారనమాట. కుజదోషం ఉంది అవ్వట్లేదు, ఇది ఉంది అవ్వట్లేదు, ఉంది అవ్వట్లేదు. కానీ astrology లో నిజంగా పరాశర మహర్షి రచించినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఏడవ భావాధిపతి అని అంటారు. లగ్నం నుంచి 12 భావాల్లో సప్తమ భావము అంటారు. సప్తమం ఈజ్ కలత్రము, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. మీ జీవిత భాగస్వామి సప్తమ భావంలో ఉంటాడు. అంటే ఏమిటి, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి, లగ్నం తెలిస్తే లగ్నం చూసుకోండి, నేను చెప్పబోయే కాన్సెప్ట్, రాశి తెలిస్తే రాశి చూసుకోండి. ఒక్కొక్క లగ్నము ఆరు ఒక్కొక్క రాశికి ఒక్కొక్కరు అవుతారు సప్తమాధిపతి. మేషానికి శుక్రుడైతే వృషభానికి కుజుడు, మిథునానికి గురువు, కర్కాటకానికి శని, ఇలాగ కుంభానికి మరలా శని, కన్యకి గురువు. ఇలా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు అవుతూ ఉంటారు. అంటే మీది కన్యా లగ్నం అయితే సప్తమాధిపతి గురువు అవుతాడు, తులాలగ్నం అయితే కుజుడు అవుతాడు, వృశ్చిక లగ్నం అయితే శుక్రుడు అవుతాడు, ధనస్సు అయితే బుధుడు, మకరం అయితే చంద్రుడు, కుంభం అయితే రవి, మరలా మీకు మీన లగ్నం అయితే మరలా బుధుడు అవుతాడు. అంటే ఏంటి, ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి మారిపోతున్నారు. అతను వెళ్ళి ఏ కంజంక్షన్లో ఉన్నాడనేది చూడాలి జాతచక్రంలో. అంటే ఏమిటి ఏ కంజంక్షన్ అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అంటే ఎర్లీ మ్యారేజ్ కంజంక్షన్లో ఉన్నాడా, అయిపోతుంది. 20 ఏట రాగానే టక్కన పెళ్లి చేసేస్తారు. ఇంకొంతమందికి అయితే ఊర్లలో అయితే 15 ఏటకు 13 ఏటకు పెళ్లి చేసేస్తారు. మీడియంగా ఉన్నాడా అంటే ఏంటి, ఒక 23, 24 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ మధ్యలో అయిపోద్ది, ఆల్మోస్ట్ 28 లోపల కూడా అయిపోద్ది మీడియంలో ఉంటే కనుక. లేట్ మ్యారేజ్లో ఉన్నాడు 30 నుంచి 40, ఇంకొంతమందికి అయితే 45. అసలు మ్యారేజే ఇవ్వట్లేదా? ఈ కేసెస్లో సప్తమాధిపతి కాదు, 12వ స్థానాధిపతి కూడా ఇన్వాల్వ్ అవుతాడు, మ్యారేజే ఇవ్వట్లేదంటే. ఇది ముందుగా మీ జన్మజాతకంలో మహర్షి శాస్త్రోక్తంగా చెప్పినటువంటి విషయాన్ని పట్టుకోవాలి. ఏలాంటి శనిని పట్టుకుంటే కాదు, అర్ధాష్టమ శనిని పట్టుకుంటే కాదు, ఈ సర్పదోషాలు పట్టుకుంటే కాదు, ఈ కుజదోషాలు అనుకుంటే కాదు. ఉంటాయి, వీటికి కూడా లింక్ ఉంటుంది, నేను చెప్తాను వినండి. ఈ ఏల్నాటి శని ఏదైతే ఉందో మీకు వివాహం ఆలస్యం ఇవ్వడంలో శని ప్రభావమే ఉందనుకోండి. ఉదాహరణకి శని భగవానుడి యొక్క కనెక్టివిటీతోనే మీకు ఆలస్య వివాహం ఉంది. అప్పుడు ఈ ఏల్నాడు శని దానికి సంబంధంగా గోచారం వచ్చినప్పుడు అప్పుడు మీకు ఆ పర్టికులర్ ఇయర్లో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకెళ్ళదు. అంటే ఆ స్పెసిఫిక్ లింక్ మీరు చూసుకోవాలి, అందరికీ కాదు, మళ్ళీ ఆ స్పెసిఫిక్ లింక్ ఉందో లేదో చూసుకోవాలి. ఈ సర్పదోషం ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ సర్పదోషము వివాహ భావానికి కనెక్ట్ అయితేనే సర్పదోషం. అంటే ఏమిటి, వివాహం చేసుకున్నప్పటి నుంచి భార్య కానీ భర్త కానీ వాళ్ళ నుంచి హింస ఉంటుంది సర్పదోషం వల్ల. మామూలు హింస కాదు అసలు. అసలు మీరు ఏం మాట్లాడినా తప్పు, మీరు ఏం చేసినా తప్పు, మీరు ఎటు చూసినా తప్పు. అది సర్పదోషం లింకప్ అయినప్పుడు. ఇక కుజదోషం కూడా చెప్తానండి మీకు. కుజదోషం వివాహ భావానికి కనెక్ట్ అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటారు, మాటి మాటికి భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భర్త లేదా భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భార్య. కుజదోషం దానికి కనెక్ట్ అవ్వాలి. ఊరికే కుజదోషాలు ఉంటాయి, వివాహం అవ్వకపోవడం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్తుంది 100కు 100% శాస్త్రంలో ఉన్న విషయం చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వద్దాం. అసలు ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి ఎవరవుతారు, వ్యయాధిపతి ఎవరవుతారు? ఎందుకంటే 7th house చూసుకోవాలి, 12th house కూడా చూసుకోవాలి. 12th house ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ మీ యొక్క మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా డిజైన్ చేయబడుతుంది, ఈ 12th house very clearly showing. అంటే ఏమిటి, మీకు వివాహం చప్పగా ఉంటుందా, మంచి రసవత్తంగా ఉంటుందా, లేకపోతే ఒక మంచి పాజిటివ్ దీంట్లో వెళ్తుందా, లేకపోతే విడాకులు అయిపోతాయా, రెండు వివాహాలు జరుగుతాయి, రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి, ఒకటని చెప్పలేము మనం అక్కడ. Astrology is ocean.
ఇక్కడ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మీది పలానా రాశి, లేదండి నాకు లగ్నం తెలుసు, వెరీ గుడ్, నాది పలానా లగ్నము, నేనేం చేసుకోవాలి వివాహం అవ్వాలంటే, అవ్వటం లేదు ఏం చేసుకోవాలి, నేను ఇప్పుడు సింపుల్గా చెప్తాను నేను మీకు. సో ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం అండ్ are ఒక్కొక్క రాశి నుంచి మనం మొదలు పెడదాం. ముందుగా మేషరాశిని తీసుకుందాం. నాకు లగ్నం తెలుసండి, మేష లగ్నం అని నాకు తెలుసు, I know astrology, కొద్దిగా నాకు లగ్నాల మీద ఐడియా ఉంది. లగ్నం తీసుకోండి ప్రధానంగా. లగ్నం తెలియదు, మా వాళ్ళు రికార్డ్ చేయలేదు టైంని, then you take రాశి. ఇప్పుడు మేషలగ్నానికి సప్తమాధిపతి ఎవరు అవుతారు? అసలు మీకు వివాహాన్ని ఇచ్చే కారకుడు స్టార్టింగ్ పాయింట్ ఎవరు, ఎండింగ్ పాయింట్ ఎవరు, రెండు విధాలుగా ఉంటుందండి. అంటే శుక్రుడైతే అందరికీ ఇన్ జనరల్గా శుక్రుడు అవుతారు. నేను చెప్పేది ఇప్పుడు ఇన్ జనరల్గా అందరికీ అయ్యే చెప్తున్నాను నేను మీకు. మీ పర్సనల్ చార్ట్లో శుక్రుడు కాకుండా ఇంకోరికి వెళ్తుంది ఆధిపత్యం. అంటే ఎలాగా అంటే, ఒక ఫైలు, ఒక గవర్నమెంట్లో ఫైల్ ఉంటుంది, ఆ ఫైలు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి సంతకం చేస్తాడు, అది దాని తర్వాత ఇంకొక అతని పైన ఉన్న అధికారికి ఇస్తాడు, దానిపైన అధికారికి ఇస్తాడు. ఫైనల్గా ఒక అధికారి ఉంటాడు, అతను గనక సంతకం పెట్టేస్తే మీకు ఫైల్ ఓకే అయిపోతుంది. అలాగా జన్మజాతకంలో కూడా సప్తమాధిపతి బిగినింగ్ స్టేజ్ శుక్రుడు. సర్వసాధారణంగా కూడా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, శుక్రుడు కుజుడు is most important వివాహంలో. ఎందుకంటే శుక్రుడు ఈజ్ భార్యకారకుడు, కుజుడు ఈజ్ భర్త కారకుడు. మేషలగ్నానికి లగ్నాధిపతి కుజుడు, సప్తమాధిపతి శుక్రుడు, వీరిద్దరున్న కంజంక్షన్ ఎలా ఉందో చూసుకోవాలి. అయితే ఇక్కడ శుక్రుడు ఏ పాపగ్రహాలతో సంబంధం కలిగి ఉన్నాడో వాళ్ళకి రెమెడీ చేసుకోవాలి. అది మీ పర్సనల్ చార్ట్లో చూసుకోవాల్సిన విషయం. కానీ ఇన్ జనరల్గా నాకు ఆ పాపగ్రహాలు తెలియవు, శుభగ్రహాలు తెలియవండి, జస్ట్ నాకు నాది మేషలగ్నం మరి మేషరాశి, నాకు వివాహం అవ్వాలంటే ఏమిటి అంటే, నిజంగా మీ జన్మజాతకంలో కనుక వివాహ యోగం ఉంటే గనక, వివాహ యోగం లేని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, అసలు ఇంకా అవ్వదు వాళ్ళకి, ఉంటే కనుక నేను చెప్పబోయే రెమెడీ మీకు చక్కగా పనిచేస్తుంది. అదేమిటి అంటే, మీరు నవగ్రహాలలో శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేయండి, మేషలగ్నం ఆరు మేషరాశి వారు. రెండవది గురుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. తీపి పదార్థాన్ని గోవుకి తినిపించండి. ఇది మేషం వారు చేయాల్సినటువంటిది. అలాగే మరొకటి ఏంటంటే, మీ యొక్క సంబంధాలు కుదరడం కూడా ఎలా కుదురుతాయంటే, ఏదైనా ఒక పెళ్లికి వెళ్ళినప్పుడు, శుక్రుడు కదా వివాహానికి కారకుడు, ఏ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఒక అందమైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు, లేదా స్త్రీల మూలంగా వాళ్ళ మూలంగా వస్తుంటాయి సంబంధాలు, గుర్తుపెట్టుకోండి. ఇది స్టార్టింగ్ పాయింట్.
అలా కాకుండా మీకు శుక్రుడు సర్వసాధారణంగా ఏ ఏ కాంబినేషన్స్లో ఉన్నాడో చూడడం is final. నేను మీకు చెప్పబోయేది గుర్తుపెట్టుకోండి. అది ఇన్ జనరల్గా నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను మీకు ఇవి చేసుకోండి, ఇవి చేసుకున్నట్లయితే బాగుంటుంది. అయితే మీరు ఏం చేస్తారంటే ఒక చపాతీ తీసుకొని నూనె వేయకుండా ఉన్నటువంటి చపాతీని తీసుకొని, నూనె వేయకుండా కాల్చిన చపాతీని తీసుకొని దానికి తేనె పూయండి, చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించండి. మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోవుకి ఒక తల్లి బిడ్డకు తినిపిస్తున్నట్టుగా చాలా జాగ్రత్తగా గోవుకు తినిపిస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః ఇది చేసుకోండి. ఖచ్చితంగా మీకు వివాహ సంబంధించినటువంటి విషయం మీకు సమకూరుతుంది. అయితే ఇక్కడ నేను మీకు చెప్పేది ముందే చెప్తున్నాను, ఆలస్య వివాహం ఉందా శీఘ్రం వివాహం ఉందా అనేటువంటి. అయితే ఇక్కడ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఆలస్య వివాహం అయ్యేవారే చూస్తారు మ్యాక్సిమం. అయితే మీకు అసలు వివాహ యోగం ఉందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అది చాలా రేర్గా కోటిలో ఒకరికి ఉంటుంది. అట్లా లేని యోగాలు అందరికీ లేని యోగాలు ఏమి ఉండవు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుంటుందంటే ఇన్ టైంలో మీరు ట్రై చేయరు. ఏమవుతుందంటే వివాహ యోగం ఎప్పుడెప్పుడు ఉంది, ఒక 3 నుంచి 5 సార్లు వస్తుంది ఎవ్రీ పర్సన్కి వాళ్ళ లైఫ్లో. 3 నుంచి 5 సార్లు గుర్తుపెట్టుకోండి. ఈ 3 to 5 times ఇప్పుడు వివాహం చేయకుండా వివాహ యోగం లేని సమయంలో ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో మీరు ఏం చేయండి, మీరు చేసుకోవాల్సింది ఏంటంటే అసలు మీకు వివాహ సమయం ఎప్పుడుందో చూసుకోండి. అలాగే మరొకటి ఏంటంటే మీరు పర్టికులర్గా ఈ యొక్క మేషలగ్నం వారు బొబ్బర్లు ఉంటాయి, బొబ్బర్లు మరియు ఉలవలు గుర్తుపెట్టుకోండి. బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము, ఉలవలు మల్టీ కలర్ క్లాత్ ఒక 7 times దానంగా ఇవ్వండి. ఒకవేళ మీకు వివాహ భావం సర్పదోషంతో కనెక్ట్ అయిందండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. నేను ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్ సర్పదోషంతో కొంతమంది కనెక్ట్ అవుద్దని. లేదండి నాకు కుజదోషంతో కనెక్ట్ అయి ఉంది, ఎలా తెలుస్తుంది కుజదోషంతో కనెక్ట్ అయిందని? మీ పర్సనల్ చార్ట్ తీసుకొని మీ శుక్రుడు ఎక్కడ ఉన్నాడో చూసుకొని మీ కుజదోషం ఎక్కడుందో కనెక్ట్ చేసుకొని, ఎస్ కుజదోషంతో మీ సప్తమాన్ని అందించే గ్రహం వెళ్ళి కనెక్ట్ అయింది, అప్పుడు మీ కుజదోషం వల్ల ఇబ్బంది వస్తుంటుందని అర్థం. లేదా ఏలినాటి శనికి తీసుకొని, లేదా అర్ధాష్టమ శని అష్టమ శని తీసుకొని గోచారంలో ఉన్న గ్రహాలు మీ శుక్రుడు ఆర్ మీ కుజుడు వీటితో కనెక్ట్ అయినప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే స్త్రీలైతేనేమో నవగ్రహాలలో శని రాహు గ్రహాల దగ్గర నిత్యము దీపారాధన చేయండి, నిత్యం స్త్రీలైతే. పురుషులైతేనేమో కేతుగ్రహం దగ్గర నిత్యము దీపారాధన చేయండి.
స్త్రీలు ముఖ్యంగా ఈశ్వరారాధన లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఎక్కువగా చేయండి స్త్రీలు, లేదా కుమారస్వామి ఆరాధన వివాహం అవ్వడానికి. పురుషులైతే గణపతిని వదలకండి. మీరు ఎంత గణపతిని ఆరాధన చేస్తారో అంత చక్కటి ఫలితాలు వస్తాయి మీకు వివాహ సంబంధించిన విషయంలో, ముఖ్యంగా మేషలగ్నం వారు. బట్ ఈ గణపతిని ఆరాధించడం అనేది ఇన్ జనరల్గా అన్ని రాసుల వారికి పనిచేస్తుంది. పురుషులకి, స్త్రీలకి దక్షిణామూర్తి ఆరాధన లేదా శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడం అనేటువంటిది అన్ని రాసుల వారికి పనిచేస్తుంది. ఇలా చేసి మీరు ఇంట్లో గృహంలో ఆగ్నేయంలో ఒక రెడ్ కానీ లేకపోతే గ్రీన్ బల్బ్ కానీ పెట్టండి. ఇంట్లో మొక్కలు ఏదైనా ఉంటే కనుక ఆగ్నేయంలో వైపు షిఫ్ట్ చేయండి. నైరుతిలో ఉంటే మాత్రం తీసేసేయండి, చక్కగా ఆగ్నేయం వైపు షిఫ్ట్ చేయండి. ఉత్తరంలో ఉంటే తీసేసేయండి, ఉత్తరం నుంచి ఆగ్నేయంలో షిఫ్ట్ చేయండి. అది టాప్ టెర్రస్ మీద అయినా కావచ్చు, బాల్కనీలో అయినా కావచ్చు. ఎందుకంటే మనం ఉన్న ఇల్లు కూడా వివాహానికి సపోర్ట్ చేయాలి, అప్పుడు డబల్ సపోర్ట్ వస్తుంది మీకు. శ్రీమాత్రే నమః.